సార్ కొద్దిగా ఆ పక్కన ఉండండి, నిలబడండి.
స్టేట్ సెక్రటరీ గారు కడవ చెప్తారా మళ్ళీ?
ఓకే.
మా వీరమహిళ సైన్యం. రండి రండి, మీరు రండి, గౌరవం మీరు రండి, కూర్చోండి. గౌరవం గౌరవం సరదా కూర్చోండి కూర్చోండి. రాంగ్
రాజేష్ గారు కనపడలేదు మీరు.
ఇది ఈరోజు ఇప్పుడు అక్కడికి వస్తారు. పదకొండు అక్కడికి వచ్చేస్తాం. సూర్య గారు, సూర్య గారు కాదు, ఏం రమ్మని నాన్న కూడా రమ్మని, ఎంపీ వీరమహిళ ఆ సైడ్ నుంచి
వర్ధిల్లాలి.
రవి పట్టుకో పట్టుకో.
జై జనసేన, జై జనసేన,
సూర్య గారు రండి. హ్యాపీ బర్త్డే అందరికి. రండి రామకృష్ణ గారు రండి.
జై జనసేన.
విచ్చేసిన ప్రతి ఒక్క జన సైనికులకి, వీర మహిళలకి, నాయకులకి, కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ కూడా హృదయపూర్వకంగా జనసేన ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి పది సంవత్సరాలు పూర్తి చేసుకుని పదకొండవ సంవత్సరాలకు అడుగు పెడుతున్నాం. ఈరోజు ప్రతి ఒక్కళ్ళు చెప్తూ ఉండేవారు, కళ్యాణ్ గారు రెండు చోట్ల ఓడిపోయారు, ఒక సీటు కూడా లేదని. కళ్యాణ్ గారు చెప్పారు, ఏ సీటు లేనివాడు, ఒక్క చోటన నగ్గనివాడు రాష్ట్ర ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో కీలకమైన రోల్ ప్లే చేస్తూ రాబోయే రోజుల్లో బంగారు భవిష్యత్ ఆంధ్రప్రదేశ్కి తీర్చిదిద్దే విధంగా అడుగులు వేయించిన గొప్ప వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. నిస్వార్థపరుడు కూడా. ఎందుకంటే ఎవరో ఏదో చెప్తూ ఉంటారు, మా అంజిబాబు గారితో దానికి సమాధానం చెప్తాం. డెఫినెట్గా ఎవ్వరు మన వైఎస్ఆర్సీపీ వాళ్ళు చాలామంది నన్ను ఎదుర్కోలేక కళ్యాణ్ గారు వెళ్ళిపోయారు అనుకుంటున్నారు. ఇక్కడ అంజిబాబు గారు ఉన్నారు, మీకు అంజిబాబు గారు దానికన్నా ఎక్కువ సమాధానం చెప్తాడు. ఎలక్షన్ అయిన తర్వాత మాట్లాడుకుందాం, మీరు పారిపోతున్నారో ఏంటనేది తెలియజేద్దాం. అంటే ఘాటు వ్యాఖ్యలు మీరు కూడా, నేను గ్రంధి శ్రీనివాస్ గారికి ఒకటే చెప్తున్నా, మీరు దయచేసి నోరు అదుపులో పెట్టి మాట్లాడుకోండి. మీరు చూపించుకోండి ఎక్కడైనా హాస్పిటల్లో, మేం కాదు. కారణం ఏంటంటే చెప్పండి దయచేసి మీడియా వాళ్ళకి, జన సైనికులు తాలిబాన్లు అంటాడు ఒకసారి, నాకు ప్రేమ అంటాడు ఇంకోసారి. ఇప్పుడు మీసాలు ఉన్నవాడు గల్లుంగిలు కొట్టినాడు రౌడీ కాదు. జగన్ గారు మీసాలు ఉండి గల్లుంగి ఉందండి, కానీ ఎంత కూడా మీకు తెలీదా? సరే, ఎన్ని చెప్పుకోవడం అనవసరం అనుకోండి మనం. సరే, మీకు సమాధానం చెప్పాల్సి వస్తే డెఫినెట్గా సమాధానం చెప్తాను, కానీ రాజకీయ విభేదాలు చేసుకున్న వ్యక్తిగతంగా మాట్లాడితే చాలా మాట్లాడాల్సిన పరిస్థితి ఉంటుంది. సరే, ఏదేమైనా జన సైనికులందరికీ కూడా ఒక మంచి సందేశం. రానున్న రోజుల్లో జనసేన చాలా కీలక పాత్ర పోషించబోతుంది రాష్ట్ర రాజకీయాల్లో. దానికి మనందరం కూడా కంకణం కట్టుకొని ఒక భారీ మెజారిటీతోటి కళ్యాణ్ గారు ఇక్కడ పోటీ చేస్తారు మనం అందరం ఆశించాం. కానీ నా నాయకుడు నిర్ణయాన్ని మనం గౌరవించాలి. అంజిబాబు గారు డెఫినెట్గా సౌమ్యుడు, అందరికీ కావాల్సిన ఆయన పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేస్తున్నారు. లా అండ్ ఆర్డర్ విషయంలో కూడా ఎంత కంట్రోల్గా ఉందనేది తెలుసు. రానున్న రోజుల్లో ఈ ఇరు పార్టీల్ని అలాగే బీజేపీని కూడా కలిసి ముగ్గురు పార్టీల్ని కూడా దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరి గౌరవం కాపాడుతూ జనసేన మ్యాండేట్ మీద భీమవరం నుంచి ఎదరికెళ్తున్నాం. మనం ఇవ్వబోయే గిఫ్ట్ కళ్యాణ్ గారికి భీమవరం నుంచి మొదలవుతుంది. అది కూడా అత్యధిక మెజారిటీతోటి. నేను మళ్ళీ చెప్తున్నాను, వైఎస్ఆర్సీపీ వాళ్ళకి అత్యధిక మెజారిటీతోటి ఇక్కడ జనసేన నగ్గపోతుంది, ఇది తథ్యం చేసి సీట్ ఇవ్వబోతున్నాం. సరే, ప్రతి ఒక్కరికి మరొకసారి శుభాభినందనలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై జనసేన.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా మంచి రోజు. ఎందుకంటే స్వార్థం లేని నిజాయితీతోటి పార్టీ పెట్టిన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఏ స్వార్థం లేకుండా రాజకీయాల్లో నిజాయితీగా అడుగుపెట్టి ఈ పదకొండు సంవత్సరాలు కూడా ఆయన ఒక్క సీటు లేకపోయినా సరే ధైర్యంగా ధీరుడుగా నిలబడ్డారంటే వారు అటువంటి గొప్ప వ్యక్తి మన రాష్ట్రానికి కావాలి. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన చిన్నబాబు గారికి, గౌరవనీయులు పెద్దలు నా మిత్రులు సూరిబాబు గారికి, శేఖర్ గారికి, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ, నాయకులకు, సైనికులకు, వీర మహిళలకు అందరికీ నమస్కరిస్తూ, నేను రెండుసార్లు శాసనసభ్యుడిగా చేశాను. మూడోసారి శాసనసభ్యుడు చేయాలనే ఆలోచనలో లేను. నేను తెలుగుదేశం పార్టీలో కూడా సైలెంట్గా ఉంటున్నాను. రాజకీయాలకు దూరంగా ఉండాలని ఆశించాను. కానీ మరి దైవ నిర్ణయం గొప్పది. దైవం నిర్ణయించింది. పవన్ కళ్యాణ్ గారు పిలుపునివ్వటం, చిన్నబాబు గారి ఆధ్వర్యంలో నన్ను పార్టీలో జాయిన్ అవ్వమంటాం, నేను పార్టీలో జాయిన్ అవ్వటం, జాయిన్ అయిన వెంటనే సీటు డిక్లేర్ చేయటం, అది నా అదృష్టంగా భావిస్తున్నా. జన సైనికులారా, మీ అందరికీ చెప్పేది ఒకటే. ఈరోజు మన జిల్లాలో ఐదు నియోజకవర్గాల్లో కళ్యాణ్ గారు అనౌన్స్ చేయటం జరిగింది. ఐదు నియోజకవర్గాలు కూడా జనసేన పార్టీ అత్యధిక మెజార్టీతో గెలుస్తుంది. మన భీమవరం నుంచి నేను అత్యధిక మెజార్టీతో గెలవటం ఖాయం. దానికి సహకరించే మీ అందరికీ కూడా నమస్కరిస్తున్నాను. దయచేసి మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి. నేను మొన్న పార్టీలో జాయిన్ అయిన రోజున కూడా పవన్ కళ్యాణ్ గారిని భీమవరం నుంచి పోటీ చేయమని కోరాను. ఆయన కొన్ని కారణాల వలన భీమవరం నుంచి పోటీ చేయలేదు. ప్రతిపక్షం వాళ్ళు మా బలం చూసి భయపడిపోయారు కళ్యాణ్ గారు అన్నారు. కళ్యాణ్ గారికి ఆయన గుండెల్లో భయం అనేది లేదు, చరిత్రలో లేదు. ఆయన ఏకైక మమ వ్యక్తిగా కూడా పోరాడే దమ్ము ధైర్యం ఉన్న ఏకైక నాయకుడు ఎవరంటే పవన్ కళ్యాణ్ గారు. వారు ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో జన సైనికులారా మనమందరం పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిని చేద్దాం. ఖచ్చితంగా ఆయన ముఖ్యమంత్రి అవుతారు. ఏ పదవి లేకుండా, అసెంబ్లీకి వెళ్లకుండా రాష్ట్రాన్ని దేశాన్ని శాసిస్తున్నాడంటే ఎంత బలవంతుడో మనం ఒక్కసారి అర్థం చేసుకోవాలి.
వాళ్ళ కేంద్రంలో నరేంద్ర మోడీ గారు అత్యంత బలమైన వ్యక్తి. అటువంటి వ్యక్తిని పవన్ కళ్యాణ్ గారు ఏది చెబితే అది వింటారు, ఆయన మాటను గౌరవిస్తారు. ఇవాళ మూడు పార్టీలను కలిపిన ఘనత ఎవరిదంటే పవన్ కళ్యాణ్ గారిది. ఈ పార్టీలు కలపడం కోసం, ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలి, ఈ ఐదు కోట్ల మందిని సంతోషంగా ఉండాలని ఆయన త్యాగం చేసి ఇరవై ఒక్క సీట్లే తీసుకున్నారు. అంతేగాని వేరే ఉద్దేశం ఏం కాదు. మన సైనికుల్లో కొంతమంది నిరుత్సాహం ఉంది, అయ్యో ఇరవై ఒక్క సీట్లే తీసుకున్నారు, మనకి ఏంటి ఇలా చేశారని చెప్పి కొంతమంది మా దగ్గర కూడా బాధపడటం జరిగింది. దయచేసి మీరు అర్థం చేసుకోండి, ఈ రాష్ట్రం కోసం మూడు పార్టీలు కలిసినప్పుడు మరి సర్దుబాటు అవసరం. ఆ సర్దుబాటు ఆయన తల వంచి చేశారు. ఆయనకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, అటువంటి మహానాయకుడు ఉండటం మా అదృష్టంగా భావిస్తున్నాను. నాకైతే నేను కాంగ్రెస్ పార్టీలో పనిచేశాను, తెలుగుదేశం పార్టీలో పనిచేశాను, జనసేన పార్టీలోకి వచ్చాను. కానీ మన నాయకుడు కళ్యాణ్ మీద ఉన్నంత ప్రేమ, ఆదరణ నాకు ఎవరి మీద కలగలేదు. అటువంటి నిజాయితీపరుడు. ఆయన కోరుకునేది ఒకటి, నీతివంతమైన పాలన కావాలి, నిజాయితీగా ఉండాలి, రౌడీలు గూండాలు దొంగలు రాజ్యాన్ని ఏలకూడదు అనే ఆలోచనతోటి ఆయన చక్కని ఆలోచనతో ఉన్నారు. అటువంటి ఆలోచన ఉన్న ఏకైక నాయకుడు ఎవరంటే మన పవన్ కళ్యాణ్ గారు. వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, మరి మహానుభావుడు మార్చి పద్నాలుగు రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టారు. ఇప్పుడు పది సంవత్సరాలు వెళ్ళి పదకొండో సంవత్సరంలోకి వచ్చింది. ఈసారి ఇరవై తొమ్మిదో సంవత్సరంలో ఆయన ముఖ్యమంత్రి అవుతారని, ఈ రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధిలో తీసుకెళ్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
శుభాకాంక్షలు స్వాగతం పలుకుతూ, మరి రెండు వేల ఇరవై నాలుగులో మరి చిన్నబాబు గారు చెప్పినట్టు, కనకరాజు గారు చెప్పినట్టు పవన్ కళ్యాణ్ గారికి అత్యధిక మేరతో గెలిపించి భీమవరం నుంచి అంజిబాబు గారిని గిఫ్ట్గా మేము ఎమ్మెల్యేగా మొట్టమొదటి నుంచి ఇక్కడి నుంచి ప్రారంభమవుతుందని చెప్పి తెలియజేస్తూ, మరి కాబోయే ఎమ్మెల్యే మూడోసారి మన జనసేన పార్టీ నుంచి అంజిబాబు గారిని వారి యొక్క సందేశం కోరుతున్నాం. వారి సందేశం అనంతరం మన యొక్క కేక్ కటింగ్ కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని తర్వాత మనం అందరం కూడా ముందుగా అనుకున్నట్టు.